Father of Rama. Ravi అన్యాయం కదా, అంత దూరం ఏముంటున్నానా దుర్మార్గం నన్ను ఏముండదు. Who is father of Rama? నువ్వు చెప్పొద్దు ఇప్పుడు ఈ క్వశ్చన్. మీ నాన్న తిను, మీ నాన్న చెప్పడు, అప్పుడు నాకు ఫోన్ చేయి. అర్థమైందా? క్వశ్చన్సే నువ్వు చేయాల్సింది.
ఎగ్జాక్ట్లీ.
ప్రపంచంలో నీకు విషయం చెప్తాను నాన్న బంగారు. ఒక scientist, maybe Newton or any other person, I forgot the name. ఏమండి మీరు ఇంత గొప్ప అయ్యారు కదా, who is behind you, who is inspiration అని అడిగారు. అడిగితే ఆయన చెప్పారు, because of my mother only it's happen అన్నారు. ఎట్లా అని అడిగారు. కీర్తి వింటున్నావా? వినాలి, మా అమ్మ కదా. ఏ అమలు ఎలా అని అడిగారు. అంటే ఎవ్రీడే నేను స్కూల్ నుంచి రాగానే మా అమ్మ, నాన్న ఇవాళ టీచర్ని ఏమన్నా క్వశ్చన్ వేసావా అని అడిగేదంట. క్వశ్చనా? క్వశ్చన్ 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 వెళ్తే ఏం చేయాలి? ఆలోచించాలి కదా. ఆలోచిస్తే ఏమవుద్ది? బ్రెయిన్ షార్ప్ అవుద్ది కదా. అలా నేను చాలా ఆలోచించబట్టి ప్రశ్నలు వేసేవాడిని. అలా ప్రశ్నలు వేయబట్టి చాలా వాటికి నేను సైంటిస్ట్ అయ్యాను. It's all credit goes to my mother. అలా కదా ఉండాలి మనం. ఇది ఒకటా. రెండోది, ఇది మాత్రం న్యూటన్ గురించే. చీటీ రాసి పంపారు. ఏమని? మీ అబ్బాయి బుర్రతక్కువోడు, వాడికి మేము చదువు చెప్పలేము, వాడిని పట్టుకోండి అని చెప్పారు. వాళ్ళ అమ్మకి చీటీ ఇచ్చారు. వీడు ఎంత చదువు ఎంత చదువు రాదు కాబట్టి అప్పటికి ఇంకా చదివేంత నాలెడ్జ్ లేదు. ఏముందమ్మా అందులో అని అడిగాడు. వస్తుంది ఏదో ఏముందమ్మా అందులో అని అడిగాడు. చూడ బాగా వినాలి, మొన్న విన్నాను, హార్ట్ టచింగ్ ఇది, నువ్వు కూడా అయిందివి. ఇది ఏంటంటే నీ తెలివితేటలకి నీ ఇంటెలిజెన్స్కి వాళ్ళ దగ్గర సరిపడా టీచర్ లేరంటున్నానా. మీ వాడు తెలివి తక్కువోడు, బుర్ర లేదు వాడికి. We can't educate your child, take take him take him back అన్నారు. కానీ ఈవిడేం చెప్పింది వాళ్ళ అబ్బాయికి? నువ్వు చాలా తెలివైనడివి, నీకు చదువు చెప్పే అంత తెలివి వాళ్ళకి లేదంటున్నానా అని ఆ పిల్లవాడికి ఆవిడే చదువు చెప్పి ఆయన్ని గొప్ప సైంటిస్ట్ చేసింది. అంటే మన దగ్గర నెగిటివ్ని కూడా పాజిటివ్ చేసుకోవాలి.
మనం పాజిటివ్ ఉంటే సాధ్యం అవుతుంది. ఇంకా ప్రతిదాన్ని చిన్న ఈగ వస్తే భయపడిపోయి తాడుని చూసి అబ్బా అని ఇంకేంటి ఏం సాధిస్తావు నీ ముఖం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇల్లు మేడనా అపార్ట్మెంట్నా? మీ ఇల్లు
Gated community.
Gated community, okay. ఇప్పుడు మేడ మీదకి వెళ్ళడానికి ఉండదేమో. Okay. For example for example నువ్వు మనం పోనీ ఏదో చుట్టాలింటికి వెళ్ళాం, తాతయ్య గారింటికి ఎక్కడో మేడ మీద, ఇప్పుడు రాత్రి లెవెను, పైన అమ్మ ఏదో టవలో మర్చిపోయింది, తీసుకురావాలి, వెళ్ళగలవా వెళ్ళలేవా?
వెళ్తా, నాకు అడ్వెంచర్స్ అంటే ఇష్టం.
నాకు చెప్పానే నువ్వు మా పార్టీ చెప్పానా? అలా పిరికిసారు కాదు మనం. బొద్దు ఇంకా చూసి భయపడిపోయేది, మేడ మీదకి వెళ్ళమంటే భయపడిపోయేది, అలా ఉండకూడదు.
నేను అందరినీ భయపెడతా యాక్చువల్ చెప్పాలంటే స్నేక్స్ అంటే.
అది కేక కేక నువ్వు కేక, అది అలా ఉండాలి. అర్థమైందా? నేనా నేనేం చెప్తున్నా అంటే మన దగ్గర ఎంత ఎంత బ్రెయిన్ ఉంది అంటే ఈ ప్రపంచంలో చాలా విషయాలు అందులో పెట్టుకోగలం. కానీ మనం టైంని
టీవీ చూస్తూ ఉంటాను.
అలా వేస్ట్ చేసిస్తే, అందుకని నేను చదవడానికి ఇంపార్టెన్స్ ఇస్తాను.
ఓకే.
నువ్వు నెట్లో అన్నా చదువు, పుస్తకాలు తెచ్చుకున్నా చదువు. పొద్దున్న పూట మేము హోమం చేస్తే కనీసం ఒక ఇరవై ముప్పై పుస్తకాలు తెచ్చేస్తాం. At least twenty books, fifteen books, అవి కొన్ని, అది ఒక టూ పేజెస్, ఇదో పేజీ, అదో పేజీ అన్నీ టచ్ చేస్తాం. హోమం చేస్తాం, శ్లోకాలు మంత్రాలు అవి చదువుతాం, గోవిందనామాలు చదువుతాం. తర్వాత ఒక్కో బుక్, ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు ఇంగ్లీష్ బుక్, తెలుగు వచ్చింది తెలుగు, మళ్ళీ నేనే వాళ్ళు చదవకపోతే నేనే మళ్ళీ ఇంగ్లీష్లో చదివి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానివల్ల ఏమవుతుంది, నువ్వు తల ఉంచుతావు. బుక్ చదవాలంటే ఇలా తల ఉంచితే ఏమవుతుంది, నీ మనస కళ్ళు అక్కడే ఉంటాయి. అవునా? ఇంక రెండు పనులు చేయగలవా? ఇలా చదువుతూ ఇంకో ఇంకోటి చేయలేం కదా. అంటే ఏమొచ్చింది, కాన్సన్ట్రేషన్ వచ్చింది. మా నాన్నగారు నన్ను తిట్టేవారు, ఏమిట్రా ఎప్పుడు మొహం మీద కొట్టేసుకుని అంటే అది పిచ్చ అన్నమాట. అలా నా దగ్గర హండ్రెడ్స్ థౌజండ్స్ ఆఫ్ బుక్స్ ఉన్నాయి ఇప్పుడు కూడా. మళ్ళీ కొనేస్తుంటా, అంటే ఇంకా పుస్తకాలు పిచ్చ, మళ్ళీ మళ్ళీ కొనేస్తుంటా. మొన్న కూడా ఒక వారం క్రితం హైదరాబాద్లో ఏదో ఎగ్జిబిషన్ అయింది, మళ్ళీ వెయ్యి రూపాయలు ఫిఫ్టీన్ హండ్రెడ్ మళ్ళీ కొనేసాను. ఎందుకంటే పుస్తకం బెస్ట్ ఫ్రెండ్. ఎందుకు బెస్ట్ ఫ్రెండ్ అంటే, మా చిన్నప్పుడు అంటే నీ ఏజ్లో ఉన్నప్పుడు మాకు ఒక నా డీటెయిల్ అని ఉండేది. అందులో ఒక పాఠం నారా వెంకటేశ్వరరావు గారిని ఆయన చెప్పారు. ఏం చెప్పారంటే, చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, ఓ మంచి పుస్తకం కొనుక్కో. అందుకని చాలా బుక్స్ కొన్నాను, ఇంకా చాలా ఉన్నాయి. ఏ ఇప్పటికీ డ్రమ్స్లో ఉంటాయి, బాక్సుల్లో ఉంటాయి, రాక్స్లో ఉంటాయి. అయితే విషయం ఏంటంటే, పుస్తకం when you read a good book, when you read, నేను నీకు ఇప్పుడు ఇస్తాను ఇంగ్లీష్లో book. When you read a good book, it's like getting a new friend. And if you read the second time same book, you are meeting your old friend. It's like you are meeting your old friend. ఎంత బాగుంది, getting new friend. And if you read again, you are meeting your old friend. Sweet నా? అందుకని పుస్తకం చాలా ముఖ్యం. నాకు ఇష్టమైనవి కొన్ని చెప్పేస్తాను పుస్తకాల్లో. అంటే భగవద్గీత, రామాయణం ఇవన్నీ great epics, no doubt. But small బుక్స్లో నాకు ఇష్టమైనవి కొన్ని, అంటే నా లైఫ్ టర్న్ చేసినవి కూడా. ఒక పుస్తకం పేరు the science of self realization, ఇంగ్లీష్లో self Realization.
The science of self realize.
దాన్ని మేము షార్ట్కట్లో ఎస్ఎస్ఆర్ అంటాం, ఇస్కాన్లో ఉంటుంది, అబిడ్స్లో. అలాగే రెండోది perfect questions perfect answers. Okay, నీకు ఇంగ్లీష్ చెప్తున్నా, ఈజీగా ఉంటుంది నాన్న. అలాగే మూడోది పునరావృత్తి, అంటే కమింగ్ బ్యాక్ ఇంగ్లీష్లో, అదో పుస్తకం. ఇవన్నీ హార్ట్ టచింగ్. ఇవి కాక అంటే తెలుగులో అయితే నాన్నకి అది సో నాన్నలో వెళ్ళకు, నీకు గిఫ్ట్ ఇవ్వాలి. ఏ ఏ తెలుగులో అంటే నాన్న వింటున్నారు కాబట్టి చెప్తున్నాను. ఆ పుస్తకం పేరు గృహస్థాశ్రమంలో ఎలా ఉండాలి. ఇప్పుడు ఆయన వెళ్తుంటే చెప్పాను, గృహస్థ ఆశ్రమంలో ఎలా ఉండాలని ఓ పుస్తకం. ఇప్పుడు ఆయన పెళ్లి త్వరలో ఒక ఆయన వచ్చాడు మీ ముందు, ఆయనకి చెప్పాను వెయ్యి పుస్తకాలు పంచిపెట్టని చెప్పాను.
అవును. మా ముందే మా ముందే ఉంది.
నేను దాన్ని చాలా పుస్తకాలు పంచిపెడుతూ ఉంటాను, నాకు చాలా ఇష్టం ధర. ఏ సో మొత్తం finally what I'm saying, read read read. By reading you are feeding. అర్థమైందా? పుస్తకం గొప్ప స్నేహితుడు. లోపల మనలో ఉన్న భావాలకి బోల్డన్ని సమాధానం చెబుతుంది. ఓకే, చదవాలి, చదవడం అనేది అలవాటు చేసుకోవాలి. నీకు ఎలాగ లక్కీ. సో చాలామంది ఉన్నారు, పుస్తకం ఇస్తే చాలు, ఇదిగో పుస్తకం ఇస్తే చాలు అని నిద్రపోతారు మీద వేసుకుని.
ఈవిడ బాగా చూపిస్తుంది.
పుస్తకం ఎందుకంటే బాగా నిద్రపోవడానికి.
అలాంటి వాళ్ళు ఉన్నారు. అందుకు కాదు పుస్తకం.
హ్మ్.
ఎవరో మంచి కామెంట్ పెట్టారు మొన్న, మామూలు పుస్తకానికి ఫేస్బుక్కి తేడా ఏంటి అన్నారు. అంటే ఈ బుక్కి ఆ బుక్కి తేడా ఏమిటంటే, ఆ బుక్ పట్టుకో పట్టుకోగానే నిద్ర వస్తుంది, ఫేస్బుక్ పట్టుకుంటే నిద్ర దొబ్బుద్ది. బాగుందా?
నిద్ర ఆరోగ్యం రెండు పోదు.
బాగుందా? అన్నీ దొబ్బుతాయి. ఆ బుక్కే ఆ బుక్ పట్టుకుంటే నిద్ర వస్తుంది, ఈ బుక్ పట్టుకుంటే ఉన్న నిద్ర పోతుంది.
నిద్ర ఆరోగ్యాన్ని ఇవ్వదు. ఉన్న నిద్ర పోదు.
నిజమేగా నాన్న?
హ్మ్.
కానీ నేనేమంటా అంటే నీకు hundred days time, hundred questions answer, ఓకేనా?
సరే అమ్మ దగ్గర
అలాగే నేను నీకు ఇంకో గిఫ్ట్ కూడా ఇస్తాను.
హ్మ్.
నువ్వు రోజు మంత్రాన్ని జపం చేయాలి.
హ్మ్. సరే.
మననాత్రాయితే ఇది మంత్ర. యాక్చువల్లీ ఇది అక్కకి ఇద్దా, అది మళ్ళీ చెప్తాను.
మరణ
ఈ గిఫ్ట్ అక్కకి ఇద్దాం అనుకున్నా, కానీ నువ్వు చిన్నపిల్లవు కదా మరి.
ఆ! ఆ!
అక్క మళ్ళీ అలాగే మా చెల్లాయి కాబట్టి మళ్ళీ వస్తుంది.
ఆ!
అందుకని ముందు
ఆ! అయ్యో!
ఇది జపం చేసేది.
ఆ!
నా ఫస్ట్ ప్రయారిటీ అంతా పిల్లలే.
ఆ!
నేను పిల్లలకే ఓటేస్తా.
అంతే కదండి, మనకి మెయిన్ నెక్స్ట్ వచ్చే జనరేషన్ తరం ఇదే కదా వచ్చే తరం.
తరం కదా అది, వచ్చే తరం. అందుకని నా ప్రయారిటీ అంతా పిల్లలే, రైట్?
నేను కూడా మా ఇంట్లో అందుకని వీళ్ళకే చెప్పుకుంటాను.
హ్మ్.
ఇప్పుడు okay, you're seeing numbers, okay.
హ్మ్. హ్మ్. ఆ!
దీన్ని ఇక్కడ ఎక్కడ ఇచ్చాడు? దీనికి జీరోకి ఇక్కడ ఎక్కడో ఇచ్చాడు, నేను మర్చిపోయాను. యా, ఈ స్మాల్ది నొక్కితే జీరో వస్తుంది.
ఆ! హ్మ్.
ఇది నీకు మంత్రం వచ్చా హరే కృష్ణ?
ఆ!
చెప్పు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 రామ
ఆ, బాగుంది.
రామరామ్
అరే హరే.
రామ హరే హరే.
క్యా క్యా హై నానా.
హ్మ్.
సో ఇది దీనికి హోల్డ్ చేయడానికి తర్వాత నువ్వు మళ్ళీ పెట్టుకో.
ఆ! హ్మ్.
ఇప్పుడు పట్టుకో. ఇప్పుడు ఒకసారి హరే కృష్ణ చెప్పు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
అయ్యి మళ్ళీ పడిపోయింది.
అయ్యయ్యో!
తమ్మ తమ్మిలు ప్రెస్ చేయి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే
ఓకే, మళ్ళీ టూ, ఓకేనా?
హరే.
ఇంకొకసారి చెప్పు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ఇలా రోజు ఎన్నిసార్లు చేయాలని ఉంది అక్కడ? At least you will do,
One nought eight times. Okay.
I have hope. నాన్న నువ్వు తోపు, ఇందాక అక్క తాగింది సూపు, నాకున్నది హోపు.
చేస్తాను. ఓకే.
దుమ్ము లేపు. అర్థమైందా? మనం చాలామంది సెలబ్రిటీస్ గురించి మాట్లాడుకుంటాం కదా, అది ఒక స్టెప్.
హ్మ్.
కానీ నేనేమంటా అంటే మన గురించి ఎవడైనా మాట్లాడుకోవాలి, అర్థమైందా?
హ్మ్. బావుంటది.
అది that's called achievement కదా.
హ్మ్. హ్మ్.
ఎవరో చెప్పారు, if somebody or more people are talking about you means you are achieving something. Understand? Understand? So నువ్వు నీకు రెండు టాస్క్లు ఇచ్చారు. ఒకటి everyday chanting one nought eight times mantra, okay.
ఆ! okay. ఆ!
అలాగే హండ్రెడ్ క్వశ్చన్స్, అలాగే బుక్కు.
ఓకే. ఆ!
నానా నానా ఇంకా నువ్వు ఎలాగ బంగారు తల్లివి, అక్కకి నీకు శ్రీకృష్ణ కృపా ప్రాప్తిరస్తు.
ఆ! ఆ!
అమ్మయ్య బంగారు తల్లి, ఇది అక్కకి ఇచ్చాను.
ఆ!
ఏ తర్వాత ఊరికే సరదాకు మాట చెప్తాను.
హ్మ్.
నేను ఇంకా చదువుకోవాలి, జపం చేయాలి, నేను వచ్చేస్తుంది, రెస్ట్ లేదు. మరి పొద్దున్నే లేవాలి, రేపు ఏకాదశి కదా, మనం లేవకపోయినా రైలు తోసేస్తారు కదా, మనం వన్ అవర్
హ్మ్.
త్రీ ఓ క్లాక్ అంతే.
కాదు,
ఆ!
రైల్లోనే స్నానం చేసి దిగుతాం. సరే,
ఆ! ఆ!
ఏ
ఆ!
నీకు బుక్ ఇచ్చేస్తాను, ఎక్కడుందో ఏ బ్యాగులో పెట్టానో, చాలా బ్యాగులు ఉన్నాయి. సరే అవి గట్టి సరదాగా చెప్తాను. ఇగో దీన్ని ఏమంటారు?
ఆ! దీన్ని నెక్‌లో ఆ!
నెక్. ఇది నెక్కు. ఈ మాల వేయగానే నీకు వచ్చింది లుక్కు, త్వరలో వస్తుంది లక్కు, చూసేవాళ్ళకి కిక్కు, కృష్ణుడే మనకి దిక్కు, ఆయనకే నువ్వు మొక్కు, అమ్మ పెట్టినప్పుడు మెక్కు, ఆ తర్వాత మంచం ఎక్కు, మర్చిపోతే సిక్కు, అయిపోతావు బుక్కు, పెట్టుకో టిక్కు, ఎన్నో నోటి ముక్కు.
ఆ! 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 ఆ!
నేను చెప్పిందంతా కక్కు నానా బంగారు తల్లి.
స్వామి, నాకొక డౌట్.
అడిగే అడిగే.
ఇప్పుడు నాకు ఎంత చదువుతున్నా సరే మర్చిపోతాను నేను. దానివల్ల నాకు ఎగ్జామ్స్‌లో తక్కువ మార్క్స్.
అయ్యయ్యో, నీ దగ్గర కంటెంట్ ఉంది, కొంచెం కరెంట్ తక్కువ ఉంది.
ఆ!
ఈవిడ ఏకసంతాగ్రహ ఇద్దరం కూడా ఒకసారి చదివితే బ్రహ్మాండంగా ఎక్కుతుంది. కాదు ఏంటి అంటే
జస్ట్ హోల్డ్, బ్యాగ్ పడిపోతుందండి, Just hold.
ఓకే. ఓకే.
అది హైందివి పెద్దది, దీని పేరు ఏమన్నా?
దాని తర్వాత మళ్ళీ డిస్ట్రాక్షన్. జోషిత.
జోషిత.
జోషిత. ఓకే, జోష్ ఉంటేనే జోషిత.
హ్మ్.
ఏమో అంటే డిస్ట్రాక్ట్ అవ్వదు ఈవిడ, త్వరగా డిస్ట్రాక్ట్. ఆవిడ చిన్నప్పటి నుంచి డిస్ట్రాక్షన్ లేకుండా
సహజం ఏంటంటే పెద్దోళ్ళు కాస్త నెమ్మదిగా ఉంటారు, రెండో వాళ్ళు బుల్లెట్ ట్రైన్లో ఉంటారు.
బుల్లెట్ ట్రైన్లో ఉంటుంది,
దానికి రుజువు ఇదే.
త్వర త్వరగా డిస్ట్రాక్ట్ అయిపోతుంది.
కానీ ఇది తెలుగు, నీకు ఇంగ్లీష్ ఇస్తానులే, నీకు ఇంగ్లీష్ ఇస్తాను, ఇది పుచ్చుకో.
హ్మ్. ఆ! సరే.
నీ కార్డు ఇచ్చాను కదా ఆల్రెడీ. ఇది నాన్నకి, ఇది గొర్రెలది.
హ్మ్.
నాలుగు ఇచ్చామనుకో చచ్చిపోతారు కూడా
మామూలుగా.
గొర్రెలు, నిద్రపోరు. ఇప్పుడు పరిశుద్ధ గ్రంథం అచ్చటనే ఉన్నది.
విదురు
నేను వెళ్ళి వెళ్ళి అడుగుదాం అనుకుంటున్నా, చదివారండి మొత్తం అని.
విదురుడు మహా
కళ్ళు తెలియస్తారు, ఒక్కరు కూడా చదవడు
నన్ ఆ!
నన్ను.
ఇది కరెక్ట్.
కరెక్ట్.
కానీ నన్ను ఇంటర్వ్యూలో అడిగారు, సార్ మేము గొర్రెలు అంటున్నా.
కరెక్ట్. హ్మ్.
చచ్చ నేను అనలేదని తప్పు, వాళ్ళ దాంట్లో రాసి ఉంది.
మీరు సంపాదించ మీరు సంపాదించుకుంటారు.
వాళ్ళు సంపా ఇప్పుడు అంటే ఇప్పుడు ఎవరైనా పొట్టుకుని ఉంటే పొట్టి అంటాం, ఏమంటే పొడుగుంటే పొడుగు అంటాం, బుర్ర లేకపోతే
అంతే కొడుకు.
ఈ ట్రైన్ ఒంగోలు
గొర్రె అంటాం. అదిగో
కరెక్ట్గా ఉంది, తప్పదు.
స్టేషన్ చేరుకుంటుంది.
అంతే కదా
సరే స్వామి, మీరు రెస్ట్ తీసుకోండి.
నాన్న. అమ్మో నేను ఇంకా చదువుకోవాలి, నీకు ఇచ్చేస్తాను.
యా యా.
ఇదిగో అమ్ములు చదువు. పైన ఏంటి?
On the way to Krishna.
నాకు చాలా ఇష్టమైన పుస్తకం, నువ్వు ఇది బాగా చదివి. నువ్వు ఎలాగే తెలుగు చదవు కాబట్టి ఇది ఇవ్వట్లేదు.
यह ट्रेन ओंगोल स्टेशन पर पहुंचने वाली है।
ఏ ఇది అమ్మకే,
సరే సార్.
ఓకే, ఇది నాన్నకి. నాన్న ఇప్పుడు మంత్రం చెప్పేయండి, అందరూ వెళ్ళిపోదాం. హరే కృష్ణ.
హరే హరే కృష్ణ.
నువ్వు బాగా చెప్తావు, చెప్పు నాన్న.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
We are approaching Ongole station.
So నువ్వు హండ్రెడ్ డేస్ టైం ఉంది, నా నెంబర్ ఇందులో ఉంది.
ఓకే.
నీకు టాస్క్లు మూడు ఇచ్చాను, రోజు నూట ఎనిమిది సార్లు చేయాలి.
ఓకే.
అలాగే హండ్రెడ్ క్వశ్చన్స్ నువ్వు అడగాలి, రాసి నాకు చెప్పు.
ఓకే. ఓకే.
క్వశ్చన్సే, only questions, hundred questions but valid.
దయచేసి ట్రైన్ పూర్తిగా ఆగిన తరువాత జాగ్రత్తగా దిగండి.
Okay, so reading book and chanting mantra and question hundred. Okay, నా పేరేంటి?
Okay. మీ పేరు రాధ రాధా రాధా.
అంతే. ఓకే, సో నా పేరు రాధా, నాతో పెట్టుకుంటే బాధ, అవునా కదా?
రాధా.
ఏ ముద్దుగా చెప్తాను నేను.
कृपया ट्रेन के पूरी तरह से रुकने के बाद ही सावधानी से उतरे।
ఇప్పుడు ఏ ఊరు వస్తుంది అక్కడ రాసి చూడు.
ఒంగోలు. ఒంగోలు.
ఇది ఒంగోలు, మనందరిది only one goal. You got it? Okay, నా పేరు రాఖీ, నువ్వు హండ్రెడ్ క్వశ్చన్స్ బాకీ.
Okay.
If you don't question me, I will play hockey.
Okay.
Later no talkie, only మోకీ. Only
Questions అయితే అడిగేస్తా.
Please deboard carefully only after the train has come to a complete halt.
అడిగే మంచి question, ఇందాక చెప్పాను కదా, మంచి క్వశ్చన్లు, hundred క్వశ్చన్లు, Hundred days.
Okay.
ఓకేనా?
ఓకే.
బంగారు తల్లి, బంగారు తల్లి కలుద్దాం మళ్ళీ మళ్ళీ వితౌట్ లొల్లి. హరే కృష్ణ బంగారు తల్లి. హరే కృష్ణ, హరే కృష్ణ. రవి.